నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా బాసర గోదావరి తీర ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణంతో కాంతిమంతంగా మారింది. వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే గోదావరిలో స్నానం చేసి బాసర సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకున్నారు.
మనమందరం కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం మన పూర్వజన్మ సుకృతము. కారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాయే నమః.
అలా తెప్పపై అమ్మవారు విహరిస్తూ ఉన్నారు. ఇటువంటి సుందరమైన దృశ్యం మనకు మరొకసారి కనబ.
ఆరోగ్యం, ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే. రుద్రగంగా గోదావరి.